ఇప్పుడు అందరూ ముహూర్తాలు పెట్టి సిజేరియన్ అయ్యి చేయించుకుని మరి డెలివరీలు చేస్తున్నారు కదా!
అది ఎలా చేసుకున్నా సరేనండి, మీరు ఎంత స్ట్రాంగ్ muhurtham పెట్టి మీరు ఒక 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 లేడీకి ఇది ఇచ్చారంటే, డెలివరీ మొత్తం పెట్టారంటే, కొన్ని డేటుల్లో మీరు muhurtham పెట్టారంటే ఆ పుట్టిన పిల్లకి ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయండి.
ఓకే. డెలివరీ ముహూర్తం. హ్మ్. ఓకే.
తెలియదండి చాలామందికి.
ఆ!
ఇప్పుడు Lakshmi అనే పేరు ఉందండి, ఒక పేరు రివీల్ చేస్తాను వినండి.
హ్మ్.
తొంభై ఎనిమిది లక్ష్ముల ఎప్పుడు కష్టంతోనే ఉంటారు, మానసికమైన కష్టంతో ఉంటారు.
Lakshmi అన్న పేరా?
Lakshmi అనే పేరు ఎందుకు Lakshmi అంటే అమ్మవారు కదండి మీరు అనుకోవచ్చు.
ఓకే. ఆ!
అమ్మవారిలాగా ఆడవాళ్ళు ఉండగలరండి? డేట్లు వస్తుంటాయి, ఇబ్బందులు ఏర్పడుతుంటాయి, వాళ్ళ వాళ్ళ భర్త తిడుతుంటారు, లేకపోతే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు తిడుతుంటారు, వీళ్ళ వీళ్ళు కూడా దేవతలాగా ప్రశాంతంగా ఉండగలరా?
ఓకే. ఆ! హ్మ్.
అంత ప్రశాంతత, తిట్టినా సరే భరిస్తూ నవ్వుతూ ఉండగలరా? లేకపోతే వీళ్ళ సుఖాలు కోరికలు ఆపుకోగలరా?
అంటే Lakshmi అన్న పేరు కొంతమంది రకరకాల లెటర్స్‌లో రాస్తా ఉంటారు.
ఎలా రాసినా సౌండింగ్ మాత్రం మనకి ఇంపార్టెంట్ అండి.
ఓకే.
మనం ఏది ఏది ప్రొనౌన్స్ చేస్తామో అక్షరాలు అవే పలుకుతాయండి.
హ్మ్.
ఎల్ఏఎక్స్ రాసినా ఎల్ఏకేఎస్హెచ్ రాసినా దాని ప్రభావం పంతొమ్మిది కిందే వస్తుంది Lakshmi.
హ్మ్. ఓకే.
పంతొమ్మిది చాలా టాప్ నెంబర్, కానీ ఎందుకు బాగుంటలేదు?
ఆ!
సగం మంది ఆడవాళ్ళకి అమ్మవారి పేర్లు పనికి. అంటే ఇది నా మా గురువుగారు నేను చేసిన రీసెర్చ్లో తెలిసిన విషయం అండి.
ఆ! ఓకే.
ఖచ్చితంగా సగం మంది, మీరు కొన్ని పేర్లు ఉన్నాయండి మనం రివీల్ చేసుకోవద్దు.
హ్మ్.
ఇది ఒకటి ఎందుకు చెప్పానంటే మా అమ్మగారి పేరు కూడా Lakshmi.
ఓకే.
చాలామంది అంటే నా నా ఏజ్ వాళ్ళలో పుట్టిన వాళ్ళందరూ చాలామంది Lakshmi ఉంటుంది ఎప్పుడు, కానీ ఓన్లీ Lakshmi కోసం మారుతున్నారు.
హ్మ్.
వరలక్ష్మి, మహాలక్ష్మి, సీతాలక్ష్మి ఇలా ఉండే ఈ ఏదైనా కలిసింది అనుకోండి మళ్ళీ వాళ్ళ జీవితాలు వేరు.